Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 2 డేస్ వీడియోస్ ఉంటాయండి. ఇందులో 2 డేస్ vlogs యాడ్ చేశాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు రెండు నాయనకి రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఏంటి ఎటు వెళ్తున్నాము అనేసి అనుకుంటున్నారా? మా నాన్న నేను మిరప చేనుకి మందులు తేవడానికి అనేసి వెళ్తున్నాము. నీళ్లు పట్టామన్నమాట మిరప తోటకి. నీళ్లు పట్టి ఈవినింగ్ మందు కొడదాం అన్నట్టు వెళ్తున్నాము. మా తమ్ముడు వాళ్ళ కోసం చూసి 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 వాళ్ళు హ్యాండ్ ఇచ్చారనమాట. వస్తామని చెప్పి వాళ్ళు ఎటు టూర్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళ కోసం చూసి చూసి మళ్ళీ నేను మా నాన్నకి కాల్ చేసి మా నాన్నని చేను దగ్గర నుండి పిలిపించి ఇద్దరం కలిసి వెళ్తున్నాము. మా చెల్లి ఒక్కటే నీళ్ళు పడుతుంది. మేము ఇక త్వరగా త్వరగా మందులు పట్టుకొని వస్తే మా నాన్న ఇక మళ్ళీ వెళ్తారనమాట చేను దగ్గరికి, ఎందుకంటే మా చెల్లి ఒకటే నీళ్ళు పడుతుంది కాబట్టి. సో ఇక్కడైతే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, మళ్ళీ వరి నాట్లు వేయడానికి మొత్తం రెడీ చేసుకుంటున్నారు. వేసంగి వరలు వేయడానికి మొత్తం రెడీ చేసుకుంటున్నారనమాట. ఇంకటికి వరి కోసే వాళ్ళు కోస్తూనే ఉన్నారండి, ఆరబెట్టే వాళ్ళు ఆరబెడుతూనే ఉన్నారనమాట. చూశారు కదా, ఇదిగోండి. ఇంకా చాలామంది కోయించలేదండి. ముందు కోయించిన వాళ్ళు అయితే మళ్ళీ నార్లు చల్లి నాట్లు వేయడానికి మొత్తం రెడీ చేసేసుకుంటున్నారు. సో ఇక్కడికైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ షాప్ అనమాట. నేను బయట కూర్చున్నాను. మా నాన్న లోపలికి వెళ్ళి అడిగి కొంటాను అనేసి వెళ్ళారు. ఇక్కడ చూసారు కదా, మా నాన్న ఇక్కడ టవల్ వేసుకుని ఉన్నారు. మా నాన్న మందులు తీసుకుంటున్నారు. ఇక్కడ నేనేమో వీడియో తీసుకుంటున్నాము. ఏంటంటే పల్లెటూర్లు కదా, వీడియో తీసుకుంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటారు, వింతగా చూస్తూ ఉంటారు. సిటీ కాదు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉండడానికి. ఈ అమ్మాయి ఏం చేస్తుంది ఇది అదని చూసుకుంటూ ఉంటారనమాట. అందుకే కొంచెం భయపడుతూ వీడియో అయితే తీశాను. మీకు కూడా నేను షేర్ చేయాలి కదా. ఇక్కడైతే గ్రోమోర్, ఇక్కడ శ్రీ సాయి సంథింగ్ ఏదో ఉందన్నమాట షాప్ పేరు, అంతగా అయితే చూడలేదు. సో ఇక్కడ మందులు అయితే తీసుకుంటున్నాము. మందులు తీసేసుకొని మళ్ళీ వెంటనే వెళ్ళిపోయాము, ఎక్కడ ఆగలేదు, వెంటనే వెళ్ళిపోయాము అనమాట. సో ఇక్కడ నుండి నెక్స్ట్ డే వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది నెక్స్ట్ డే అండి. గేదెలను అయితే మేపడానికైతే తోలుకొని వచ్చాను. ఇక్కడ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఏంటంటే నార్లు పోసుకున్నారండి, వేసంగి వేయడానికి నార్లు అయితే పోసుకున్నారు. ఆల్మోస్ట్ నాకు తెలిసి జనవరి ఎండింగ్ లోపు వేసేస్తారు చాలామంది అయితే. కొంతమంది అయితే ముందే దమ్ము కూడా చేసేసుకుంటున్నారు నాట్లు వేయడానికి. ఎందుకంటే ఇంకా ముందు కోసుకొని ముందే వేసేసుకొని ఉంటారనమాట, రెడీ చేసేసుకొని. సో వాళ్ళైతే ఇక జనవరి 10, 15 ఈ డేట్స్ కల్లా వేసేస్తారనమాట, నాట్లు వేసేస్తారు. సో ఇక్కడైతే నేను ఇటు సైడ్ నిలబడ్డాను అనమాట. గేదెలు మళ్ళీ మా గేదెలు అస్సలు ఆగవు కదా, సో దానివల్ల ఇటు సైడ్ నిలబడాల్సి వచ్చింది. ఇగోండి చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఎవరు ఆరబెట్టే ఉన్నారు. Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలనేసి కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో పండగ అయిపోయిన తెల్లారనమాట, 26th ఇవాళ. ఇన్ని రోజులైతే గేదెలైతే మేపలేదండి. అంటే ప్రేయర్స్కి వెళ్ళడం, చర్చ్కి వెళ్ళడం ఇలానే టైం సరిపోయిందనమాట. ఇంట్లోనే కట్టేసి ఎండుగడ్డితోనే మేపాము. జాడు కూడా లేదు, జాడికి వాటర్ పడదామనేసి ఉన్నామన్నమాట. సో ఈ రోజైతే గేదెలు మేపడానికి వచ్చాను. ఇక్కడ చూసారా ఎంత గ్రీన్గా ఉందో. వేసంగి వరలు వేయడానికి నారు చల్లారనమాట. చాలామంది చల్లినట్టున్నారండి, ఒక్కళ్ళది కాదు, ఒకళ్ళిద్దరిది అయితే కాదు. నాకు తెలిసి ఒక ఐదుగురు ఆరుగురు కలిసి పోసినట్టున్నారు ఇక్కడ. చూసారా, ఇక్కడ గెట్టు మీద నిల్చున్నానండి. ఇదిగోండి గెట్టు. మళ్ళీ దీనిలోకి వచ్చాయనుకో వాళ్ళకి డబ్బులు కట్టేదాకా నన్ను వదిలిపెట్టరు అనమాట. సో ఎందుకు ఆ ప్రాబ్లం మనం ఫేస్ చేయాలన్నట్టు. సో ఇక్కడైతే గెట్టు మీద నిల్చున్నాను. చూడండి, నేను గెట్టు మీద నిల్చున్నా కూడా ఇది ఇక్కడికే వచ్చింది. ఇలానే చేస్తాయి అనమాట మా అయితే. చాలా అంటే చాలా ఇరిటేటింగ్ చేస్తాయి అనమాట. మేసేటప్పుడు ఒక్క చోట ఉండవు, ఇటు అటు తిరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకన్నా ముందు జాగ్రత్తగా. ఇదిగోండి మేకలు అన్నీ వదిలిన తర్వాతే నేనైతే మా గేదెలు వదులుతాను అనమాట. సో ఇక్కడైతే వరి వడ్లు ఇక్కడైతే ఆరబెట్టే ఉన్నారండి. అంటే వర్షానికి తడిచినాయి కదా, సో అందుకే అనమాట బాగా తడిచినట్టున్నాయి వీళ్ళు, అందుకే ఇన్ని రోజులు ఆరబెట్టారు, లేకపోతే వెనక కోసి ఉంటారు నాకు తెలిసి. సో ఇక్కడైతే మేకలు కూడా వదిలారు. వీళ్ళు చాలా లేటుగా వదులుతారండి ఈ పాప వాళ్ళ మేకలు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఇక చూసారు కదా, చాలా బాగుంది కదా గ్రీన్గా. ఇలాగా గ్రీన్గా పొలాలని చెట్లని ఇలా చూస్తూ ఉంటే కళ్ళకి చాలా అంటే చాలా మంచిదండి, నిజంగా చెప్తున్నా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బాగా మంచు పడుతుందనేసి గొడుగు పట్టుకొని రాలేదండి. బాగా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట ఎండ. ఇప్పుడు స్టార్ట్ అయింది ఎండ. అసలు ఘోరంగా మంచు పడింది, అసలు ఏం కనిపించలే. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం కనిపిస్తుంది. మేము ఏం కనిపించట్లేదు, మంచు పడుతుంది కదా చల్లగానే ఉంటుందిలే అని గొడుగు తీయకుండా వస్తే ఫుల్ ఎండ కొడుతుంది అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక తప్పదు, ఇక చెట్ల కింద ఉండాలి. ఇక గేదెల్ని 2:30కి అలాగా తోలుకొని వచ్చి కట్టేశానండి. పడుకున్నాయి. ఇక వాటిని కట్టేసి నేను కొంచెం ఫుడ్ తిని నేను కూడా పడుకున్నాను అనమాట. పడుకొని ఇక సడన్గా మెలకువ వచ్చింది, పని చేయాలి కదా అనేసి ఇక వచ్చేసాను అనమాట. ఇక లేచి వెంటనే ఇక మళ్ళీ ఇంటి వెనక్కి వచ్చేసాను. టైం వచ్చేసి 4:30, 4:15 అవుతుందన్నమాట. 4:30కి ఒక 15 మినిట్స్ కొంచెం రెస్ట్ తీసుకుని ఇక ఇదంతా ఊడ్చేస్తాను. నిన్న చర్చ్లోనే ఉన్నాం కదా పండగ అనేసి మొత్తం మొక్కలకి కూడా నీళ్ళేం పోయలేదు. ఇదిగోండి ఇది మా కోడే, దీనికి ఉన్న ఒక్క పిల్లని కాస్త చంపేసింది, ఇప్పుడు ఒంటరిగా తిరుగుతుంది. పిల్లలన్నీ చనిపోయాయండి. ఇగోండి కోళ్ళు బాగా దూరి మొక్కలన్నీ పాడు చేసేస్తున్నాయి అనేసి ఇక పాత చీరలు ఉంటే చీరలన్నీ ఇలా కట్టేశాను అనమాట. ఇప్పుడు కొంచెం బెటర్, లోపలికి వెళ్ళట్లేదు. సో ఇదంతా ఊడ్చేసి వీటికి కుర్తి పెట్టి బయట కట్టేయాలన్నమాట. పడుకొని ఉన్నాయి. ఇది ఇప్పుడే లేచినట్టుంది. గడ్డి కూడా లేదనమాట. ఇక ఎండుగడ్డే నైట్కి, ఎందుకంటే ఇక మేపుకొనే వచ్చాను కదా, ఎండుగడ్డే పెడతాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంట్లో కూడా చాలా పనులు ఉన్నాయండి. అమ్మ వాళ్ళేమో బొబ్బర్లు కోయడానికి వెళ్ళారు, కూలికి వెళ్ళారు అనమాట. ఇక ఇవాళ పని అంతా నాదే. వాళ్ళు ఉంటే ఏదో ఒక పని చేస్తారు, ఇలా లేరు, ఇవాళ పని అంతా నాదే అనమాట. దా పప్పి దా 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 దా, పద పద. మళ్ళీ నా దగ్గరకు వస్తున్నా, లే ఆడుకోపో.
ఓరియో ఓరియో తల్లి ఓరియోలు. వీటిని మేపడానికి తోలుకొని రావడమే ఆలస్యం అండి. ఇక బురదలో పడుకొని పొర్లుతూనే ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ అదే స్టార్ట్ చేస్తాయి అన్నమాట, బురదలో పొర్లడమే. అమ్మా, ఎందుకంటే ఇక్కడ పొలాలలో వాటర్ పెట్టారు కదా, మొన్న నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా వరి నాట్లు వేయడానికి అనేసి వాటర్ పట్టారు కదా. సో అందుకే బురద బురద ఉందన్నమాట, మొత్తం వాటర్ వాటర్ ఉందన్నమాట. సో ఆగడం లేదన్నమాట అస్సలు. తోలుకొని వచ్చిన అంటే వాటర్ కనిపించకపోతే ఓకే, వాటర్ కనిపిస్తే మాత్రానికి మేపడానికి తోలుకొచ్చిన ఫస్టే వాటర్లో ఇక పడుకుంటాయి అన్నమాట. పడుకున్న తర్వాతే అప్పుడు గడ్డి అనేది తింటాయి, అప్పటి వరకు ఏమి ముట్టుకోవు అనమాట. అలా ఉంటాయి మా గేదెలు అయితే. మా గేదెలతోటి మామూలుగా ఉండదండి బాబోయ్, ఓ రేంజ్లో ఉంటుందన్నమాట వీటిని మేపడానికి. నేను పడే తిప్పలు అంతా ఇంత కాదు అసలు. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.